రామభద్ర నమస్తే పునస్తే నమః. చతుర్ముఖేశ్వర ముఖే పుత్ర పౌత్రాదిశాలినే నమః సీతా సమేతాయ రామాయ.
రక్షాబంధన ధారణం చేస్తూ ఉన్నారు అర్చక స్వాములు. ముందుగా శివధనుర్భంగం చేసినటువంటి రామచంద్ర స్వామి వారి యొక్క దక్షిణ హస్తానికి దివ్యమైనటువంటి కంకణ ధారణం చేస్తూ ఉన్నారు. అలాగే సీతమ్మ వారికి కూడా వామహస్తానికి కంకణ ధారణం చేస్తూ ఉన్నారు అర్చక స్వాములు. అనంతమావాహయామి, ఆదిశేషమావాహయామి, నాగరాజమావాహయామి అని చెప్పి అనంతుడైనటువంటి నాగరాజు యొక్క శక్తిని నింపినటువంటి రక్షా కంకణ ధారణం చేయటం ఆగమోక్తమైనటువంటి సంప్రదాయం. దాన్ని అనూచాన సంప్రదాయంగా ఒంటిమిట్ట కోదండరామస్వామి కళ్యాణ మహోత్సవంలో కడుతూ ఉన్నారు. ఇప్పుడు సీతారాముల కళ్యాణం చేయించేటువంటి అర్చక స్వామి రక్షా కంకణ ధారణ స్వీకారం చేస్తూ ఉన్నారు. అర్చకస్తు హరిసాక్షాత్ అన్నారు. జంగమ పారిజాతమైనటువంటి అర్చక స్వాములు ముందుగా రక్షాబంధన ధారణం చేస్తూ ఉన్నారు. వస్తుతః భగవద్భాగవతులందరూ కూడా శ్రీనివాస స్వామి యొక్క త్రేతాయుగంలో ఉండే రఘుకుల స్వామి యొక్క రక్షాబంధన ధారణ, సీతమ్మ వారి యొక్క రక్షాబంధన ధారణను వీక్షించినటువంటి వారు నాగాది దోషములకు అతీతులవుతారు. ఇహజన్మలో భౌతికమైనటువంటి కర్మలకు అతీతులవుతారు. ఇందిరారమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, రమారమణ గోవింద, ధాత్రీ వరద గోవింద, మేదినీ వరద గోవింద గోవింద రామచంద్ర స్వామి వారికి యజ్ఞములు చేసే అర్హత కోసం నూతన యజ్ఞోపవీత ధారణం.
గోవింద. పృష్ఠమసి విష్ణోస్యత్రే విష్ణోస్యోరసి విష్ణో ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వా.
ధూప కైంకర్యాన్ని అందిస్తూ ఉన్నారు. షోడశోపచారములు కూడా షోడశ కళానిధికి అందించేటువంటి దివ్య సమయం.
త్వాచాహుతి పంచకరం పంచకం నిజకరైః సౌవర్ణభూషాంచితైః లాజైర్హోమ సమర్పణం పరిణయస్థానే సమారోపణం. సీతారాఘవయోర్వివాహ సమయే కుర్యాత్ సదా మంగళం.
సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
కౌసల్యాసుతపోషణం వరధనుర్వేదాంగ సంపాదనం సద్విద్యాచరణం బలాతిబలయోర్మైత్రీ రఘుస్వామినః. మారీచాదిసుబాహు సైన్యదళనం యజ్ఞే మునే పాలనం. సీతారాఘవయోర్వివాహ సమయే కుర్యాత్ సదా మంగళం.
సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
రాజ్ఞా పరిపాలనాయ విపినం శ్రీరామచంద్రాకృతిః గత్వా లక్ష్మణ జానకీ పరివృతో హత్వా చ లంకాధిపం ప్రాప్యాయోధ్య మదోఃపురీం పావనయుతః పట్టాభిషిక్తః పరం. సీతారాఘవయోర్వివాహ సమయే కుర్యాత్ సదా మంగళం.
సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
రత్నాంచితమేఖలాం కటితటే హారాంశ్చ కంఠే వహన్ దివ్యరత్నకిరీటశోభిశిఖరైః దేవాదిభిర్వందితః. సీతేశः సురసజ్జనావనకరో రామావతారో హరిః. సీతారాఘవయోర్వివాహ సమయే కుర్యాత్ సదా మంగళం.
సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శ్రీరంగే గరుడాచలే కరిగిరౌ వల్విల్ తథా కింశుకే సాకేతే మధురాంత పుల్ల విపినే శ్రీచిత్రకూటే తథా తిష్టన్ భక్తజనాయ దర్శనమసౌ యో యచ్చతి ప్రార్థితః. శ్రీరంగాది సమస్తధామ నిలయః కుర్వంతు వాం మంగళం.
సులగ్నే సావధాన శుభముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
ఓం వాసిష్టం పరమేశ్వరం చ పరమం ఆగస్త్యకం పౌష్కరం శ్రీప్రశ్నం చ కపింజలం చ కపిలం పాత్మం తథా సాత్వతం పారాశర్యమితి ప్రసిద్ధనిగమైః సంపూజ్యమానో హరిః. శ్రీరంగాది సమస్తధామ నిలయః కుర్వంతు వాం మంగళం.
సులగ్నే సావధాన శుభముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
వేదాశ్చోపనిదశ్చ గణాశ్చ వివిధ వేదాశ్చోపనిషద్గణాశ్చ వివిధాः సాంగాः పురాణాన్వితాः వేదాంతాగమమంత్రతంత్రస్మృతయः తర్కాస్మృతీనాం గణాः గాధాలంకృతికావ్యనాటకయుతాः శబ్దాశ్చ నానాయుతాः. శ్రీమద్రాఘవ గుణానుకీర్తనపరాः కుర్వంతు వాం మంగళం.
సులగ్నే సావధాన శుభముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
సహస్రాణాం చతుర్దశ భువనానాం అనేక కోటి బ్రహ్మాండానాం ఇంద్రాగ్నియమనిరుతి వరుణవాయుకుబేర ఈశానాద్యష్ట దిక్పాలకానాం అనవరత విధి విధాయమాన అనవరత విధాయమాన దగదగాయమాన జాజ్వల్యమాన అలంకారాణాం ఋగ్యజుస్సామాధర్వణ వేదానాం కనకరత్నమౌక్తికదుకూల చిత్ర విచిత్రాంబరవలయాంగ చందన పుష్పాక్షత పవిత్ర దూర్వాంకుర కుంకుమ గోరోజనాది సుగంధానాం తర్కమీమాంసాన్యాయ వైశేషిక భాట్ట ప్రాభాకర వ్యాకరణాది షట్శాస్త్రాణాం శ్రీరంగస్థల శ్రీవేంకటాచల శ్రీహస్తిపుర్యాది విశిష్ట వైష్ణవ క్షేత్రాణాం నాలాయర ప్రబంధాది ద్రావిడగాధానాం అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య శ్రియఃపతే పురుషోత్తమస్య శ్రీ సీతాసమేతస్య శ్రీ కోదండరామస్వామినః దివ్య కళ్యాణ మహోత్సవ ముహూర్తకాలే సుతిథిం సువారం సునక్షత్రం సుయోగం సుకరణం సుచంద్రతారాబలం అనుకూలం శుభాశోభనాః సర్వే గ్రహాః సమ్యక్ శుభైకాదశస్థానఫలద వరదాస్తు ప్రీతాస్తు ప్రసన్నా వరదా భవంతు. సులగ్నే
సావధాన శుభముహూర్తే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విశామయం ఇహైవైధిమావ్యధిష్టాః పర్వత ఇవ విచాచరిః ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠ
ఇహ రాష్ట్రముధారయ అభితిష్ఠ పృతన్యతః అధరే సంతు శత్రవः గ్రహాదిశ అపః క్షేత్రాణి సంజయన్ ఇంద్ర ఏనమదేధరే
ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిప్రవణ్ అయం చ బ్రహ్మణస్పత
వివాహంలో అత్యంత శుభ సమయం, సుముహూర్తంగా చెప్పేటువంటిది. సీతారాములు ఇరువురు కూడా పరస్పరం ఒకరి శిరస్సుపై ఒకరు, ఒకరి బ్రహ్మరంధ్రంపై మరొకరు జీలకర్ర బెల్లాన్ని ఉంచుకుని గొప్పగా వివాహ సమయంలో సమస్త శాంతులను పొందుతూ ఉన్నారు. అగ్నిసాక్షి
ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకూతిం వాచః సత్యమసీమహి పశూనాం రూపమన్నస్య యశశ్రీశ్రయతాం మయి
యథాహమస్యాతృపగ్గస్త్రియై పుమాన్ యథా స్త్రీ తృప్యతి పుగోసి ప్రియే ప్రియా
ఏవం భగస్య తృప్యాని
యజ్ఞస్య కామ్యః ప్రియః దదామీత్యగ్నిర్వదతి తథేతి వాయురాహ తత్ హంతేతి సత్యం చంద్రమా ఆపస్తత్ సత్యమోమితి
ఆపస్తత్ సత్యమాభరన్
యశో యజ్ఞస్య
దక్షిణా
ప్రజా మే
కామః సమృద్ధ్యత.
వివాహంలో ముఖ్యంగా తెలుగువారికి చాలా ఇష్టమైనటువంటి అక్షతారోపణం. జానక్యా కమలామలాంజలి పుటేయా పద్మరాగాయితా న్యస్తా రాఘవమస్తకే చ విలసత్ కుంద ప్రసూనాయితా స్రస్తా శ్యామల కోమల కాయకాంతి కలితా యా ఇంద్ర నీలాయితా ముక్తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహిక.
సమృద్ధ్యతాం.
సీతారాముల యొక్క కళ్యాణ మహోత్సవం జరిపించుకున్న ప్రతి ఒక్కరూ కూడా సీతారాముల యొక్క కళ్యాణ తలంబ్రాలు కావాలి అని కోరుకుంటారు. లోకంలో ఆదర్శ దంపతులు సీతారాములు, అన్యోన్య దాంపత్య ధర్మం కలిగినటువంటి వారు. రక్షితా జీవలోకస్య స్వజనస్య చ రక్షిత రక్షిత స్వస్య ధర్మస్య స్వజనస్య చ రక్షిత. వేద వేదాంత వేద్యుడైనటువంటి రాముడు ముత్యాల తలంబ్రాలు సీతమ్మ వారిపై వేస్తూ ఉన్నారు. రాఘవుడి చేతిలో ఆ ముత్యాలు నీలవర్ణంలో ఉంటే సీతమ్మ వారి చేతుల్లో అరుణారుణ వర్ణంలోకి వెళ్తూ ఉన్నాయి. మళ్ళా అవి సహజమైనటువంటి తెలుపు వర్ణంలోకి మారుతూ ఉన్నాయి. ఇలా సత్వ రజస్తమో వర్ణాలు మూడింటికి మూలమైనటువంటి వర్ణాలను ఆ ముత్యాలలో దర్శించినటువంటి వాళ్ళు రజస్తమో గుణాలను లౌకిక సత్వగుణాన్ని పోగొట్టుకుని కేవల శుద్ధ సత్వగుణాన్ని వరంగా పొందుతారు. కాబట్టి దివ్యమైనటువంటి సీతారాముల కళ్యాణంలో, వివాహంలో అత్యంత శోభాయమానంగా ఉండేటువంటి తలంబ్రాల కార్యక్రమం, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు అని అన్నమాచార్యులు వారు కూడా కళ్యాణంలో తలంబ్రాల ప్రాముఖ్యతను చెప్పారు. ఎందుకంటే ఘోరమైనటువంటి పాపములు, జన్మ జన్మార్జితమైనటువంటి వాటిని కూడా తొలగించగలగు భగవంతుని యొక్క కళ్యాణంలో ఒకరి శిరస్సున ఒకరు మహావిష్ణు స్వరూపుడు, మహాలక్ష్మి స్వరూపుడైనటువంటి దంపతులు వేసుకునేటువంటి తలంబ్రాలు కనుక ఆ తలంబ్రాలలో ఉండేటువంటి పవిత్రతను, తలంబ్రాలలో ఉండే తాదాత్మ్యతను, తలంబ్రాల్లో ఉండే ఆకర్షణీయతను గమనించాలి. అందులో ముత్యాల తలంబ్రాలు, ముత్యాలు చంద్రునికి సాక్షి, ముత్యాలు సముద్రంలో పుడతాయి, అవి శాంతిని ఇస్తాయి, తాపత్రయాలు తొలగిస్తాయి, ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతికమనేటువంటి తాపత్రయములు తొలగించేటువంటి తలంబ్రాల అనంతరం సీతారాములు ఇరువురు కూడా పరస్పరం పుష్పమాలిక సమర్పణం చేసుకుంటూ ఉన్నారు. రామచంద్ర ప్రభు సీతమ్మ వారికి, సీతమ్మ వారు రామచంద్ర స్వామి వారికి పుష్పమాలిక ఉద్వర్తనం అంటే తను శరీరమంతా ధరించినటువంటి దాన్ని ప్రేమతో తన సహచరికి 7 అడుగుల బంధం కలిగినటువంటి ధర్మపత్నికి రామయ్య తండ్రి సమర్పిస్తే, సీతమ్మ తల్లి తాను ధరించింది అర్చక సహకారంతో రామయ్యకు అది అలంకారంగా అందిస్తుంది. దంపతుల మధ్య ఉండేటువంటి అరమరికలు తొలగి దివ్య దాంపత్య ధర్మం ఏర్పడాలి అని అంటే భగవంతుని కళ్యాణంలో ఉండేటువంటి ఈ పుష్పమాలిక సమర్పణాన్ని తప్పకుండా వీక్షించాలి అని పెద్దలు చెప్పారు. కనుక అటువంటి పుష్పమాలిక సమర్పణంలో మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధిగా పాలు పంచుకుందాం. త్రికరణ శుద్ధిగా చేసిన పనులకు దేవుడు మెచ్చును, లోకము మెచ్చును అన్నారు. అటు పరస్పరం తలంబ్రాలు వేసుకుని తరువాత పుష్పమాలిక సమర్పణం చేసుకున్నటువంటి నవదంపతులకు ఇప్పుడు ఆనందకర కర్పూర నీరాజనాన్ని అందిస్తూ ఉన్నారు. ఋతవ సాగరాద్వీపాః వేదా లోకాదిశశ్చతే మంగళాని మహాబాహో దిశంతు తవ సర్వదా. యన్మంగళం సుపర్ణస్య వినతా కల్పయత్పురా అమృతం ప్రార్థయానస్య తత్తే భవతు మంగళం. అమృతోత్పాదనే దైత్యాన్ ఘనతో వజ్రధరస్య యత్ అదితిర్మంగళం ప్రాదాత్ తత్తే భవతు మంగళం. ఇందిరారమణ గోవింద.
లక్ష్మీరమణ గోవింద, రమారమణ గోవింద, ధాత్రీ వరద గోవింద, మేదినీ వరద గోవింద, ఆంజనేయ వరద గోవింద, విభీషణ వరద గోవింద, సుగ్రీవ వరద గోవింద, ప్రహ్లాద వరద గోవింద. ఇప్పుడు గోదాదేవి సాయించినటువంటి దివ్యమైనటువంటి వరివస్యను గుర్తు తెచ్చేటువంటి నారికేళముల యొక్క పరస్పర ఉద్వర్తనం, అంటే పీచు ఉన్న కొబ్బరికాయలు దొర్లించుకుంటూ వారణమాయిరాన్ని పఠిస్తారు. ఆళ్వారులలో ఏకైక స్త్రీమూర్తి గోదాదేవి. గోదాదేవి భగవంతుని యొక్క దివ్య విభూతిని అనుభవించి పాడింది. శ్రద్ధగా ఆలకిద్దాం, తరిద్దాం.
రామానుజదయాపాత్రం జ్ఞానవైరాగ్యభూషణం శ్రీమద్వేంకటనాథార్యం వందే లక్ష్మీనాసమారంభాం
నాథయామునమధ్యమామస్మదాచార్యపర్యంతాం
వందే గురుపరంపరాం.
నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మవ్యామోహతస్తదితరాణి
తృణాయ మేనే.
అస్మద్గురోర్భగవతోऽस्य
భగవతోऽస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే.
మాతా
పితా యువతయస్తనయా విభూతిः సర్వం యదేవ నియమేన మదన్వయానాం.
ఆద్యస్య
కులపతేర్వకులాభిరామం శ్రీమత్తదంఘ్రియుగలం ప్రణమామి మూర్ధ్నా. భూతం సరస్వమహదాక్వయ భట్టనాథ
శ్రీభక్తిసారకులశేఖరయోగివాహాన్
భక్తాంఘ్రిరేణ పరకాలయతీంద్రమిశ్రాన్ శ్రీ
ஸ்மேத்த மல்லினாள் தாமரமேல் ஆரடங்கிணேந்தரவே மல்லி நாடாண்டபடவையல் மெல்லியலாடாயர் குலவேந்த நாகத்தாள் தென்புதுவை பெயர் பயந்த விளக்கு வாரணமாயிரம் சூழபகலம் செய்து நாராயண நம்பி நாடக்கின்னான் என்னதேர் புராண பொற்கோடம் வைத்து புறமெங்கும் தோரணம் நாட்டக நாக்கண்டேன் தொழினான் வாரணமாயிரம் சூழபாலம் செய்து நாராயண நம்பி நாடக்கின்னான் என்னதேர் புராண பொற்கோடம் வைத்து புறமெங்கும் தோரணம் நாட்டக நாக்கண்டேன் தொழினான் நாடை வாதுவை மாணமென்னு நாளிட்டு பாடை காமுகு பாரிசூடை பந்தார்கீழ் கோடஹரி மாதவன் கோவிந்தன் என்பானோர் காடை போகுதக நாக்கண்டேன் தோழினான் இந்திரனுள்ளிட்ட தேவர் குழமெல்லாம் வந்திருந்தென்னை மகள் பேசி மந்திரத்து மந்திர கொடி ஓடுத்தி மகணமாலை அந்தஹரி சுட்டக நாக்கண்டு தோழினான் குங்குமப்பே கோளிர் சாந்த மட்டித்து மங்கள வீதி பாலம் செய்து மணநீர் அங்கவனோடு மூடன் சென்னங்கணை மேல் மஞ்சன மாட்டக நாக்கண்டேன் தொழினான் குங்குமப்பே கோளிர் சாந்த மட்டித்து மங்கள வீதி பாலம் செய்து மணநீர் அங்கவனோடு மூடன் சென்னங்கடை மேல் மஞ்சன மாட்டக நாக்கண்டேன் தொழினான். கிருணாஹி கிருதபதி சுராதிபத்தே பயஸ்வதேரந்திர త్రిపాదశ బృహస్పతిర్మాతరేశ్వతవాయస్సంతమానావాత
అభినో గృణంతు దివో ధరుణ పృథివ్యా అస్తే
విష్టంబో சூடிக் கொடுத்தலாச்சியார் சம்பா ஆயகனு காக தான் கண்ட கஹனவீனை வேயர் புகழ்வில்லி புத்தூர் கோன் கோதை சொல் தூய தமிழ் மாலை இறைந்தும் வல்லவர் வாயுனன் மக்களை பெற்று மகிழ்வாரே. ஆயகனு காக தான் கண்ட கஹனவீனை வேயர் புகழ்வில்லி புத்தூர் கோன் கோதை சொல் தூய தமிழ் மாலை இறைந்தும் வல்லவர் வாயுனன் மக்களை பெற்று மகிழ்வாரே. ఆనాడు గోదాదేవి శ్రీకృష్ణుణ్ణి వివాహమాడినటువంటి స్వప్న వృత్తాంతాన్ని తెలియజేసే విధంగా ఈ పాసురాలు అమరి ఉన్నాయి. ఎవరైతే ఈ పాసురాలని వింటారో వాళ్ళకి సత్సంతానం కలుగుతుంది, వివాహం కూడా కలుగుతుంది అని మనకు శాస్త్రం చెబుతున్నది.
భవంతు.
శ్రీమాన్ వెంకటనాథార్య కవితార్కిక కేసరి వేదాంతాచార్య
వర్యో మే సన్నిధత్తాం సదా హృది.
జయత్యాశ్రిత సంత్రాసధ్వాంత విధ్వంసనోదయః ప్రభావాన్ సీతయా దేవ్యా పరమవ్యోమ భాస్కరః. జయ జయ మహావీర మహాధీర ధౌరేయ దేవాసుర సమర సమయ సముదిత నిఖిల నిర్జర నిర్ధారిత నిరవధిక మాహాత్మ్యా రామభద్ర నమస్తే పునస్తే నమః. చతుర్ముఖేశ్వర ముఖై పుత్ర పౌత్రాదిశాలినే నమః సీతా సమేతాయ రామాయ గృహభేదినే. కవికటకసింహకథితం కఠోర సుకుమారకుంభగంభీరం భవభయభేషజమేతత్పఠత మహావీర వైభవం సుధియః. కవితార్కికసింహాయ కళ్యాణగుణశాలినే శ్రీమతే వెంకటేశాయ వేదాంత గురవే నమః. వాదిద్విశిరోభంగ పంచారణ పరాక్రమః శ్రీమాన్ వెంకటనాథార్య చిరం విజయతాం భువే.
అందరూ ఒక్కసారి పలకండమ్మా. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీరామ జయ రామ జయ జయ రామ, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. చరితం రఘునాథస్య శతకోటి.